సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
మన జీవితాల్లో యుద్ధం లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరు మన తోడుంటారు అని ఆలోచిస్తుంటాం. కానీ మన పక్షాన యుద్ధము చేయువాడు 1000 మందిని మనము తరిమే శక్తిని ఇవ్వగలిగిన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి అని ఈరోజు అనగా ప్రతి శనివారం రోజంతా యేసు అనుచరులుగా మేము ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు దేవుడు మా ప్రార్థనని ఆలకించారని, వేలాది మంది కొరకు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తారని మేము విశ్వసిస్తున్నాం. అదేవిధంగా ఈ కుటుంబం అదే విశ్వాసంతో ఒక్క ఆత్మైన రక్షింపబడాలని, ఒక్క ఆత్మ జీవితాల్లో అయినా దేవుడు తన తోడున్నారనే సత్యాన్ని తెలుసుకోవాలనే గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన Mr and Mrs K Prabhakar Rao గారు, ప్రసన్న ఆంటీ గారు, వారు జగడగుంటిపాలెం తెనాలి వాస్తవ్యులు, వారి బిడ్డలు అనుష రాణి గారు, కోడలు, వారి గ్రాండ్ చిల్డ్రన్ కొరకై అక్షయ్ కుమార్, అదేవిధంగా తన భార్య కొరకై, వారి కుటుంబం కొరకై, కుటుంబం అంతటి ఆరోగ్యం కొరకై మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనుక మీలో ఒక్కడు 1000 మందిని తరుమును. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం. ఆజ్ఞ, తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. సూక్తి, Obey God and leave all the consequences to him. దేవునికి విధేయులై ఉండి అన్ని పరిణామాలకు ఆయన చేతుల్లో వదిలేయండి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలంలోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను.
యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను.
అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప
నిన్ను, ఇది మాట విన్నా, నిన్ను తప్ప
మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
మరి దేనిని నాకు అప్పగింపి ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని.
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని కట్టుకొందునని.
ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. ఎంత వయసులో ఈ మాట అంటున్నాడు? ఆయన వయసు ఎంత? 17 సంవత్సరాలు. ఆయన మానసిక పరిస్థితి ఏంటిది? ఆయన గాయపడ్డాడు. He was hurt. ఆయన తన సొంత ఇంటిలో రాకుమారుడుగా బ్రతికాడు. సొంత ఇంటిలో రాకుమారుడుగా బ్రతికాడు. ఆయనకు పనివారు ఉన్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఐగుప్తు దేశంకి వచ్చే వరకు ఆయన బానిసక బ్రతుకు ప్రారంభమైంది. ఆయన బానిసక బ్రతుకు ప్రారంభమైంది. ఆ బానిసక బ్రతుకులో ప్రారంభమైనప్పుడు పొతిఫర్ భార్య ఆయన జీవితంలో ఎంతగానో ఆయనను శోధించే పరిస్థితులు ఆయన దగ్గరకు వచ్చాయి. ఆ శోధించే పరిస్థితులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు గారి దగ్గర ఆ గాయం కలిగిన మానసిక పరిస్థితుల్లో ఆయన దగ్గర అన్ని కారణాలు ఉన్నాయి, అన్ని కారణాలు ఉన్నాయి పాపం చేయడానికి. He had n number of reasons, n number of reasons, and he had every reason to sin. But the 17-year-old boy, he was telling, ఈ పాపం నేను చెయ్యను. మీరు గమనించండి, ఈ రోజుల్లో మానసిక పరిస్థితుల్లో, ఇప్పుడున్న మానసిక పరిస్థితుల్లో గమనిస్తే, ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికైనా అవుతే, లేకపోతే ఏదైనా మనకు ఒక గాయం కలిగినా, ఏదైనా పరిస్థితి మన జీవితంలో కొట్లాట జరిగినా, లేకపోతే ఎవరైనా మనల్ని ఏదైనా విమర్శించినా, ఏదైనా చేసినా మనం కృంగిపోతాం, దేవుణ్ణి ప్రశ్నిస్తుంటాం, ఏంటి బ్రతుకు అనే ఆలోచనలు మన జీవితాల్లో వస్తాయి, ఏంటిది ఈ విధంగా ఉంది అనే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చి వ్యసనాలకు అలవాటు అయిపోతాం, బయటకి వెళ్ళిపోతాం, లేకపోతే ఫోన్ని బెస్ట్ ఫ్రెండ్ చేసుకొని ఫోన్లోనే మునిగిపోతుంటాం, లేకపోతే ఏదో ఒక దేవుడికి వ్యతిరేకంగా లోకరీతమైన పని చేసుకుంటూ మనం బ్రతుకుతుంటాం. పాపానికి చిహ్నంగా ఉన్న ఐగుప్తు దేశంలో మీరు గమనిస్తే యోసేపు గారి జీవితంలో దేవుడు పలికిన మాటలు ఆయన అంటున్నారు, నేను దేవుడికి అందు ఇలాంటి పని చెయ్యను. 17 సంవత్సరాల బాలుడు ఈ మాట అంటున్నాడు. నేను అడిగే ప్రశ్న ఈరోజు ఇక్కడ ఉన్న వారందరూ ఒకసారి, పెద్ద వయసు, చిన్న వయసు, యవనస్తులు ఎవరున్నా కూడా, I want to ask a question. ఎవరు చెప్పారు యోసేపు గారికి? Who told Yosef? దేవుడు అడుగుండొచ్చు. ఆదాం గారిని అడిగిన ప్రశ్న యోసేపు గారిని అడిగితే, యోసేపు వేర్ are you అని అంటే, అయ్యా మా అన్నలు అమ్మేశారు, అయ్యా నేను బానిసగా బ్రతుకుతున్నాను ఎందుకు అని చెప్పి అనవచ్చు. నువ్వెందుకు నా కష్టకాలంలో దూరం ఉన్నావు అని చెప్పి అడిగే పరిస్థితులు యోసేపు గారి దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ యోసేపు గారు అక్కడ మీరు గమనిస్తే విశ్వాసంతోనైనా జీవించారు, విశ్వాసంతోనైనా జీవించారు. పొతిఫర్ భార్య
ఆమె శోధిస్తుంటే రూపవంతుడు సుందరవంతుడైన యోసేపు గారు పోతీఫర్ భార్యని తిరస్కరించేంత విశ్వాసంతో జీవించారంటే ఎవరు చెప్పి ఉండొచ్చు? ఆయన నమ్మారు, దేవుడు నా తోడు ఉన్నారు అనేది ఆయన నమ్మారు. మీరు గమనించాలి. చదవండి అమ్మా.
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
ఏం చేస్తుంది తను? దినదినము దినదినము శోధిస్తుంది. దినదినము యోసేపు గారు ఏం చేస్తున్నారు? ఆయన నిర్ణయం తీసుకుంటున్నారు. ఏమని నిర్ణయం తీసుకుంటున్నారు? నేను లొంగను, నేను లొంగను. నేను ఇందాక చెప్పిన మాట దేవుడు మధ్యలో పెట్టింది. ప్రతిరోజు మనం ఒక తీర్మానం తీసుకోవాలి. ప్రతిరోజు రక్షణానుభవం కలిగి ఉండాలి. ప్రతిరోజు ఆదాం గారు ఆ పని చెయ్యాలి. ఆదాం గారు ఆ పనిలో విస్మయం పొందారు. He failed to obey the God. కానీ ఇక్కడ యోసేపు గారి జీవితాల్లో గమనిస్తే దినదినము శోధన వస్తుంది. దినదినము శోధన వస్తే దినదినము ఆయన తీర్మానం తీసుకుంటున్నాడు, నేను దేవుడి కొరకే జీవిస్తాను, దేవుడికి వ్యతిరేకంగా ఏ పని చేయను అని ఆయన తీర్మానం తీసుకుంటున్నాడు. తర్వాత చదువు తల్లి.
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను. అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకుని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి, చూడుడి, అతడు మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుని మన యొద్దకు తెచ్చి ఉన్నాడు. నాతో శయనింపవలనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి వేసి తిని.
నేను పెద్ద కేక వేసి. ఇక్కడ ఇంకొక మాట ఇంగ్లీష్ బైబిల్ రాయబడ్డ మాట, he tried to rape me and I screamed అనే మాట ఇక్కడ రాయబడ్డ. ఆయన నన్ను బలాత్కారం చేయడానికి ప్రయత్నించాడు, నేను గట్టిగా అరిచాను. ఏం నిందపడింది? 17 సంవత్సరాల బాలుడు. ఆయన బలాత్కార ప్రయత్నం, he was trying to attempt a rape on me అనే మాట పడి ఆయన చెరసాలలోకి వెళ్ళిపోయాడు. ఆయన చెరసాలలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఆయన జీవితంలో వచ్చిన యోసేపు గారు వై అనే మాట అడగలేదు. ఎందుకు దేవా అనే మాట ఆయన అడగలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఏ దేవుడైతే అబ్రహాం గారిని నడిపించారు, ఏ దేవుడైతే ఇస్సాక్ గారిని నడిపించారు, ఏ దేవుడైతే యాకోబు గారిని నడిపించారు, ఆ దేవుడు నన్ను కూడా నడిపిస్తాడు అనే నమ్మకం వారి జీవితాల్లో కలిగి ఉంది. కాబట్టి ఆయన జీవితంలో ఎక్కడ కూడా ఆయన విశ్వాసంలో ప్రశ్న దేవుడిని ఎందుకు అని దేవుడిని అడగలేదు. దేవుడిని ప్రశ్న అడగడం తప్పేం లేదు. You can ask God n number of questions you can ask God. But first నీ జీవితంలో ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు, అది ఒక్క ప్రశ్న నీకు దేవుడు ఆదాం గారికి వేసిన ప్రశ్న నీకు నువ్వు బైబిల్ చదివినప్పుడు వేసుకొని దానికి సమాధానం నీ దగ్గరే ఉంటుంది. దేవుడిని అడిగే ముందు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే మన జీవితాల్లో తెలిసిపోతుంది. ఇక్కడ మీరు ఈ అధ్యాయంలో గమనిస్తే ఆయన చెరసాలలోకి వెళ్ళారు. చెరసాలలోకి వెళ్ళినప్పుడు ఇందాక నేను ఒక మాట అన్నాను, ఆయన నోటికి పని పెట్టలేదు. పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు కుటుంబం గురించి మాట్లాడలేదు. చెరసాలలో ఉన్నప్పుడు పోతీఫర్ భార్య గురించి కూడా ఆయన మాట్లాడలేదు. చెరసాలలో ఉన్నప్పుడు ఇతరులకి సహాయం చేసినప్పుడు కూడా ఆ ఇద్దరు సహాయకులు అక్కడ అడిగిన ప్రశ్న చూడండి, మన 40వ అధ్యాయం అమ్మ 15వ వచనం నుంచి చదవండి.
ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలింపబడి తిని.
ఏమయ్యాడు?
దొంగిలింపబడి అది నిశ్చయము.
దొంగలింపబడ్డాడు.
మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహన నేమియు చేయలేదని అతనితో చెప్పెను.
దొంగలింపబడ్డాడా యోసేపు గారు? దొంగలింపబడ్డాడా, అమ్మి వేయబడ్డాడా? చెప్పాలి. దొంగలింపబడ్డాడా, అమ్మి వేయబడ్డాడా? ఆయన అమ్మి వేయబడ్డాడు. కానీ కుటుంబ పరువు మీరు ఆలోచించాలి. కుటుంబ పరువుని యోసేపు గారు ఎంత కాపాడుతున్నారంటే, ఆయన కుటుంబ సభ్యులే గాయం చేసినప్పటికీ కుటుంబం గురించి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. కుటుంబం గురించి ఒక్క మాట వ్యతిరేకంగా మాట. ఈ రోజుల్లో తండ్రి ఏమైనా అయినా, తల్లి ఏమన్నా అన్నా, భార్య ఏమన్నా అన్నా, భర్త ఏమన్నా అన్నా, ఇంట్లో వారికి తెలిసే కంటే ముందు ప్రపంచానికి తెలిసిపోతుంది. ఏంటిదంటే స్టేటస్ పెట్టుకొని తెలిసిపోతుంది. ఈరోజు మన జీవితాల్లో ఈ విధంగా మనం ఉండే పరిస్థితుల్లో కుటుంబాన్ని గురించి, సొంత తోబుట్టుల గురించి మనం చెడుగా మాట్లాడే రోజుల్లో ఉన్నప్పుడు యోసేపు గారు ఐగుప్తు దేశంలో అమ్మివేయబడ్డ బానిసగా బ్రతికే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కుటుంబం గురించి ఒక్క మాట చెడుగా మాట్లాడట్లేదు. కుటుంబం గురించే కాదు, బలత్కారం అనే ఒక ఆయన మీద ఒక అభియోగం అక్కడ మోపినప్పటికీ కూడా, ఆయన మీద ఒక నింద పడ్డప్పటికీ కూడా పోతీఫర్ భార్య గురించి కూడా ఒక్క మాట ఆయన మాట్లాడట్లేదు. మీరు గమనించాలి, ఒక్క మాట సొంత కుటుంబ సభ్యుల గురించి కానీ ఒక్క మాట పరాయి స్త్రీ, ఏ స్త్రీని బట్టి అయితే ఆయన చెరసాలకు వచ్చాడో ఆ స్త్రీ గురించి కూడా ఒక్క మాట మాట్లాడలేదు. He did not ask God why, ఎందుకు అనే మాట అక్కడ యోసేపు గారు అడగలేదు. ఎందుకనగా యోసేపు గారు నమ్మారు, నా దేవుడు నా తోడు ఉన్నారు. ఆయనకి తెలుసు నా సమయం కంటే ఆయన సమయం శ్రేష్టమైనది. His timing is the best timing. ఎందుకంటే నా తలంపుల కంటే ఆయన తలంపులు గొప్పవి, నా ఆలోచనల కంటే ఆయన ఆలోచనలు గొప్పవి, నా మార్గములు ఆయన మార్గం వంటివి. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. అంత విశ్వాసం మన జీవితాల్లో కలిగి ఉన్నారు. You are hurt. ఇక్కడ ఉన్నవారు ఎవరొకరు మన జీవితాల్లో గాయపడ్డాం. కుటుంబాన్ని బట్టి, సొంత వారిని బట్టి, తోబుట్టులు బట్టి, స్నేహితులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, బంధుమిత్రులను బట్టి మనం గాయపడ్డాం. మీరు కృంగిపోకండి, గాయంలో ఉండిపోకండి. దేవుణ్ణి ప్రశ్నించేదానికంటే మన విశ్వాస జీవితంలో దాన్ని జయించే విధంగా ఎక్కడ ఉన్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన జీవితాల్లో వస్తే సంఘానికి రావచ్చు, ప్రార్థన చేయొచ్చు, మనం కన్నీటితో విదిలి ప్రార్థన చేయొచ్చు, ఎవరితోనైనా పంచుకోవచ్చు. సంఘ కాపరి మీ బాధని బలపరచడానికి సంఘ కాపరిగా ఉన్నవారు ఉపవాస ప్రార్థనలు చేసే ఒక గొప్ప అవకాశం దేవుడు మనకు అనుగ్రహించారు. మన తోడు ఉండే దేవుడు, మన ప్రార్థనను వినే దేవుడు, మన కన్నీరుని చూచే దేవుడు మన మధ్యలో ఉన్నారు అని మనకు తెలుసు. కానీ ఆ కాలంలో యోసేపు గారికి ఏమి తెలుసు అనేది ఒక్కసారి ఆలోచించండి. He knows only one thing, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఏ దేవుడైతే మా పితరులను నడిపించారు, ఏ దేవుడైతే మా పితరులను విడవకుండా నిన్ను విడువను ఎడబాయననే రీతిలో ఉన్నారు, అదే దేవుడు నాతోడు కూడా ఉన్నారు అనేది యోసేపు గారు నమ్మారు. ఆ నమ్మకం ఎంత గొప్ప ప్రతిఫలం ఇచ్చిందంటే చూడండి అమ్మ, 41వ అధ్యాయం 37వ వచనం.
ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను.
ఎవరంటున్నారు ఈ మాట?
ఫరో.
ఎవరితో అంటున్నాడు? ఫరోకి ఏం తెలుసు ఆత్మ గురించి? ఆలోచించాలి. ఫరోకి ఏం తెలుసు ఆత్మ గురించి? ఇతని వలె దేవుని ఆత్మ గల వారిని మనము కనుగొనగలము అంటే ఏమి కనపడింది? దేనిపై శిక్ష అనుభవిస్తున్నాడు ఆయన? ఆయన బలాత్కారము చేయడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తిగా శిక్షని అనుభవిస్తున్నాడు. కానీ దేవుడు జీవితాలను మార్చే దేవుడు. అక్కడ మీరు గమనిస్తే యోసేపు గారు ప్రశ్నించక మునుపే యోసేపు గారి జీవితాన్ని మార్చిన దేవుడు. హల్లెలూయా. చెరసాల నుంచి డైరెక్ట్గా ఎక్కడికి తీసుకెళ్ళాడు దేవుడు? ప్రధానమంత్రి పీఠానికి తీసుకు. ఆయన గాయాలన్నింటినీ దేవుడు మాన్పి ఎంత గొప్పగా దేవుడు ఆయనను దీవించారు అనేది ఈరోజు మనం ఆలోచించాలి. A 17 years old boy, 17 సంవత్సరాలు కలిగిన వ్యక్తి జీవితంలో ఇంత విశ్వాసం ఉంటే, పరలోకం కానీ, రక్షణ కానీ, క్షమాపణ కానీ, మారు మనసు కానీ ఇవేవి తెలియనప్పుడు, సంఘము తెలియనప్పుడు, లేకపోతే మన జీవితాలు ఆయన రక్తంలో కడిగింపబడాలి, మనం పరలోక రాజ్యంలో మనం స్థానం సంపాదించుకోవాలని ఏ నాలెడ్జ్ లేనప్పుడే ఆయన అంత గొప్పగా ఆయన జీవించినప్పుడు, మనకి ఇవన్నీ దేవుడు నేర్పించినప్పుడు మనం ఎంత నమ్మకంగా మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచన. ఒక అన్యుడు పాపానికి చిహ్నంగా ఉన్న ఐగుప్తు దేశపు ఒక రాజు అంటున్న మాట, ఒక బలాత్కారానికి ఒక తీర్పుని అనుభవిస్తూ చెరసాలలో ఉన్న వ్యక్తిని చూసి అంటున్న మాట, ఇతని వల్లే దేవుని ఆత్మ కలవాడిని ఇంకొక వారిని మనము కనుగొనగలమా అనే ప్రశ్న ఆయన వేస్తున్నారు. ఈరోజు అంత గొప్ప విశ్వాస జీవితాన్ని మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. Before asking why, ask yourself, where are you? He knows. He knows. ఏ ప్రశ్న అయితే దేవుడు ఆదాం గారికి వేశారో అదే ప్రశ్న దేవుడు యోసేపు గారికి వెళ్తే ఆయన దగ్గర జవాబు ఉంది. దేవా, నేను నీతోనే ఉన్నాను, నేను నమ్ముచున్నాను, నువ్వు నా తోడు ఉన్నావనే నమ్మకం యోసేపు గారి జీవితాల్లో ఉంది. ఏ క్షమాపణ అయితే నువ్వు ఇస్తావో ఆ క్షమాపణ, ఇతరుని క్షమించే మనసు నువ్వు నాకు ఇచ్చావు, ఆ క్షమించే మనసు నేను కలిగి ఉన్నాను అని చెప్పి ఆయన అంత నమ్మకం వారి జీవితాల్లో కలిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నవారు, ఎస్, ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక గాయం ఉంటుంది. ఉపవాస ప్రార్థనలు ఉట్టిగానే రావు.
ఉపవాస ప్రార్థనలు ఏదైనా గాయం కలిగినప్పుడే, ఏదైనా గాయంతోనున్న భారం మన జీవితాల్లో ఉన్నప్పుడే ఉపవాసాలు. హన్నా ఉపవాస ప్రార్థనలు చేసింది, నెహెమ్యా గారు ఉపవాస ప్రార్థన చేశారు, ఎస్తేర్ గారు ఉపవాస ప్రార్థన చేశారు. బైబిల్లో అనేకుల్ని చూస్తే ఉపవాస ప్రార్థన వారి జీవితాల్లో గాయం కలిగినప్పుడు చేస్తారు. ఇక్కడ కూడా మన జీవితాల్లో కలిగిన చూసినప్పుడు యోసేపు గారు అక్కడ వారి జీవితాల్లో గాయం వారి జీవితాల్లో కలిగింది. ఆ గాయాన్ని దేవుడు కప్పచెప్పి దేవుడి కొరకు జీవించడం ప్రారంభించారు. ఆ గాయము దేవుడే మాన్పి డైరెక్ట్గా చెరసాల నుంచి ఆయనని ప్రధానమంత్రి స్థానానికి తీసుకున్నాడు. 17 years old boy. మీరు అనొచ్చు, బ్రదర్ 17 సంవత్సరాలు కదా అని మీరు అనొచ్చు. నాతో పాటు సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి వచనాలు.
మోషే కూషుదేశపు స్త్రీని పెండ్లి చేసుకుని యుండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా? ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
ఎవరు విన్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? మీరు ఆలోచించాలి, ఎవరు మాట్లాడుతున్నారు? అహరోను, మిరియాం. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మోషే గారు ఎవరు అహరోన్కి మిరియాం గారికి? సొంత తోబుట్టు. సొంత తోబుట్టు. మీరు ఆలోచించాలి, సొంత తోబుట్టు గురించి. ఏ తోబుట్టు అయితే వాగ్దానపు దేశానికి నడిపింపబడడానికి దేవుడు ఎంచుకున్నారు, ఏ తోబుట్టు అయితే దేవుడు బాధ్యతని భారంగా తీసుకొని ఆయన ఇశ్రాయేలు ప్రజలు 6 లక్షల కాలువలం సుమారుగా 20 లక్షల మందిని ఐగుప్తు దేశాన్ని నుంచి వాగ్దానపు దేశానికి నడిపిస్తున్నారు. ఏ తోబుట్టు అయితే అంత బలంగా దేవుడి నామానికి మహిమ తెచ్చే విధంగా ఆయనకు విధేయత చూపెట్టు వచ్చాడో, ఏ తోబుట్టు అయితే ఎర్ర సముద్రాన్ని చీల్చాడో, ఏ తోబుట్టు అయితే బండ నుంచి నీళ్ళు వచ్చేటట్టు చేయగలిగాడో, దేవుడికి ఇచ్చిన ఆ ఆజ్ఞను బట్టి, శక్తిని బట్టి, ఆత్మ నడిపిని బట్టి, ఏ తోబుట్టు అయితే పరలోకాన్ని నుంచి మన్నా కురిపించే విధంగా దేవుడు సహాయపడ్డాడో, ఆ సొంత రక్తం పంచుకున్న తోబుట్టు గురించి ఇద్దరు తోబుట్టులు ఏం మాట్లాడుతున్నారంటే, నువ్వేనా గొప్పోడివి, నువ్వేనా గొప్పోడివి, మేం కాదా, నీకేనా జ్ఞానం ఉంది, మాకు లేదా, నీతోనైనా దేవుడు మాట్లాడే, నువ్వేనా భక్తిపరుడివి, మాకు కూడా బైబిల్ తెలుసులే, నువ్వేంటిది మాకు చెప్పేది అనే విధంగా మాట్లాడే పరిస్థితులు వచ్చాయి. నేను చెప్పే మాట ఈరోజు ఈ topic, why, who hurt you, who hurt you. ఆ వైలో ఉన్న మాట who hurt you, your own members, your own family, your own blood will hurt you. ఈ మాటలు ఒకరిని ఒకరు ఈరోజు భార్య భర్తలు మీరు గాయపరచుకునే మాటలు మాట్లాడినా, గాయపడే మాటలు పనులు మీరు చేసిన, తోబుట్టులుగా ఉన్నవారు, తల్లిదండ్రులుగా ఉన్నవారు, బిడ్డలు తల్లిదండ్రులతో ఏదైనా గాయపడే పరిస్థితులు, గాయం చేసే మాటలు మీ జీవితాల్లో ఏమైనా మీరు చేస్తున్నా ఆలోచించండి, ఎవరు వింటున్నారు, ఎవరు చూస్తున్నారు. అమ్మ 4వ వచనం.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞనిచ్చెను. ఆ ముగ్గురు రాగా
ఎవరు జోక్యం చేసుకున్నారు? ఎవరు కొట్లాడుకుంటున్నారు? ముగ్గురు తోబుట్టులు కొట్లాడుకుంటున్నారు. దాంట్లో మోషే గారు ఏం మాట్లాడట్లేదు, ఇద్దరే మాట్లాడుతున్నారు. ఏ అక్కైతే మోషే గారు ప్రాణము కాపాడడంలో ఒక పాత్ర పోషించిందో, ఏ తోబుట్టు అయితే అక్కడ మోషే గారు దేవుడు పలికే మాటలు పలకడానికి ఒక పాత్రగా, సాధనంగా, బూరగా ఉన్నాడో, వారిద్దరూ కలిసి దేవుడు ఎంచుకున్న తోబుట్టుతో ఏమంటున్నారు? నీతోనేనా, మాతో మాట్లాడట్లేదా దేవుడు అనేది. కోపం ఒకదానిపై తీసేది ఇంకొకరిపై. కోపం దేనిపై ఉంది? ఆయన ఇంకొక వివాహం చేసుకున్నాడు అనే కోపం ఉంది, కానీ తీసేదంతా ఎవరిపై? మ్యాటర్ అది మాట్లాడట్లేదు. నువ్వు ఎందుకు చేసుకున్నావు, దేనివల్ల చేసుకున్నావు అన్న క్లారిటీ అడగట్లేదు. కానీ ఆయన దూషించడానికి మాత్రం నోరంతా వాడుతున్నారు. కానీ దేవుడు ఏమన్నారు? దేవుడి వారి మాటలు విన్నారు. దేవుడు వారి మాటలు విన్నారు. దేవుడు వారి మాటలు విని దేవుడు ఏం చేశారంటే, ఎక్కడికి రండి మీరు? ప్రత్యక్ష గుడానికి రండి. అమ్మ చదవండి తల్లి.
యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండినేడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢ భావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను.
మీరు ఏలా, ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే వై అనే మాట రాయబడి, మీరు ఎందుకు భయపడలేదు? ముఖాముఖిగా నేను మాట్లాడతాను, మీరు ఎందుకు భయపడలేదు? మోషే గారు ఎవరి దగ్గర కంప్లైంట్ చేశారు? మోషే గారు ఎవరికి కంప్లైంట్ చేశారు? ఎవరికి కంప్లైంట్ చేయలేదు. ఎవరికి? దేవా ఎందుకు దేవా నా సొంత తొబ్బు ఇప్పుడు వరకు అంతా ఇశ్రాయేలు ప్రజలంతా తిరుగుబాటు చేశారు, సనుగుతున్నారు, గొనుగుతున్నారు, నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, గ్రూపులు ఫామ్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, కానీ ఇప్పుడు నా సొంత కుటుంబమే వెనకైపోయింది, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి ఎందుకు అనే ప్రశ్న అడగలేదు. He was still. మోషే గారికి తెలుసు, నా దేవుడు నా తోడు ఉన్నారు, నా దేవుడు నా తోడు ఉన్నారు. ఈరోజు ఇక్కడున్న వారు మీ దేవుడు మోషే గారు నా ప్రశ్న అడుగుతాయి. మోషే గారి వయసు ఎంత? మోషే గారు పరిచర్యలోకి వచ్చే వరకు మోషే గారి వయసు ఎంత? 80 సంవత్సరాలు. 80 సంవత్సరాలు. ఈ 80 సంవత్సరాల వయసులో అంత వృద్ధుడుగా ఉన్న వ్యక్తి ఈ మాటలు పడడం అవసరమా?
ఇంతకీ వాగ్దానపు దేశాన్ని నుంచి ఐగుప్తు దేశాన్ని తీసుకెళ్ళడం అవసరమా? మా దగ్గర 50 సంవత్సరాలకే నిద్రపోయి, లేకపోతే 30-35 సంవత్సరాలకే నిద్రపోయే పరిస్థితులు ఇంకేం పరిచర్య అలసిపోయామని. అప్పుడు ఎలా నడుస్తున్నారు వాళ్ళు? కారులో వెళ్తున్నారు అనమాట. ఎలా వెళ్తున్నారు వాగ్దానపు దేశానికి? కాలు నడక, లేకపోతే అక్కడున్న కొన్ని జంతువులపై. ఈరోజు మన జీవితాల్లో ఆలోచిస్తుంటే నువ్వు గాయపడుతున్నావు, గాయపడ్డావు అనేది దేవుడికి తెలుసు. దేవుడు జోక్యం చేసుకొని దేవుడు దానికి సమాధానం ఇచ్చే అంతవరకు నువ్వు ఓపిక పడితే, when you pray you have to wait. That is the challenge for a believer. That is the challenge for a believer. When you are praying you have to wait for the right time. When you pray God will answer in the right time. దేవుడు సరైన సమయంలో నీకు జవాబిచ్చే దేవుడు. అక్కడ ప్రార్థన చేశారు, ఆయన వేచి చూశారు. నెహెమ్యా గారు ఎప్పుడైతే రాజే అడిగేంత వరకు వేచి చూశారు. ఇక్కడ కూడా మీరు గమనిస్తే వెంటనే నువ్వు మీరేంటిది నన్ను అడిగేది, నేనే దేవుడితో ముఖాముఖిగా మాట్లాడతాను, దేవుడు నాకు దర్శనాలు ఇస్తారు, దేవుడు నాతోనే, మీరేంటిది నన్ను అని మోషే గారు నోరు పారేసుకున్నారు. దేవుడే జోక్యం చేసుకున్నారు. ఈరోజు దేవుడు ఏ మాటల ద్వారా మీరు గాయపడుతున్నారు, ఏ మాటల ద్వారా మీరు కృంగిపోతున్నారు, ఏ మాటల ద్వారా మీ సంబంధాలు బలహీనపడుతున్నాయో ఆ మాటల్ని దేవుడు వింటున్నారు. ఈరోజు నీ గాయం చేయువాడు ఆయనే, గాయము మాన్పువాడు కూడా ఆయనే. ఈరోజు మీరు రెండు సందర్భాలు, ఒక యవనస్తుడు దేవుడు నా తోడున్నారని నమ్మారు, ఒక వృద్ధుడు దేవుడు నా తోడు ఉన్నారని నమ్మారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారంతా మీరు ఒక్కసారి ఆలోచించండి, దేవుడు మీతోనున్నారా? ఆ నమ్మకం మీ జీవితాల్లో ఉందా? ఆదాం గారిని అడిగిన ప్రశ్న ఈరోజు మిమ్మల్ని అడిగిన, ఆదాం గారిని అడిగిన ప్రశ్న యోసేపు గారిని, మోషే గారిని అడిగిన వారు అనేవారేమో, దేవా నేను ఇక్కడున్నాను, here am I, here am I. సమూయేలు గారిని పిలిచినప్పుడు ఏలీ గారు అన్న మాట, నేను ఇక్కడే ఉన్నాను, here am I అనే మాట నువ్వు అను అన్నప్పుడు ఆ మాట అన్నారు. యెషయా గారిని అడిగినప్పుడు, దేవా నేను సిద్ధంగా ఉన్నాను, నేను వెళ్తాను, పరిచర్యకు నేను వెళ్తాను, నువ్వు ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్తాను అనే మాట. ఈరోజు నీ జీవితాల్లో దేవా నేను ఇక్కడే ఉన్నాను, నీపై ఆధారపడి ఉన్నాను, నిన్నే నేను ఆశ్రయంగా చేసుకున్నాను, నీ మాట వింటూ ఉన్నాను, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను అనే మాట నువ్వు అనగలుగుతావా అనేది ఆలోచించాలి.
ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైనా, పెళ్ళైన వారైనా, వృద్ధులైనా ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నగారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.